ఇది 3500 ఇండియన్ రూపీస్లో. ఇది ఫాస్ట్ ట్రాక్ ఓన్లీ మనకు ఇండియాలో దొరుకుతుంది, ఇక్కడ దొరకదు. ఇది చాలా ఇయర్స్ నుంచి ఇదే పెట్టుకునేవాడిని. ఇంకా లాస్ట్కి ఇది కొనుక్కున్నా. ఇది విత్ ట్యాక్స్ $844 అయింది, అంతే కదా? $844 ఇది. ఈ $844ని మనము ఇండియన్ రూపీస్లో కన్వర్ట్ చేస్తే
పరుగు మరుపేరాని కథలు, అలుపేలేని అలకై అభినయనాలు.
హాయ్, నమస్తే.
Welcome back to our channel.
అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాం. మేమైతే చాలా చాలా బాగున్నాము. మేము ఇండియాకి రావడానికి ఇంకా కరెక్ట్గా 3 డేస్ ఉంది. 3 డేస్ ఎట్లా అంటే మేము ఒకరోజు ముందే వేరే సిటీకి పోవాలా, అక్కడి నుంచి దుబాయ్కి రావాలన్నమాట. అంటే ఇక్కడ నుంచి మాకు ఒక 4 అవర్స్ డ్రైవ్లో హ్యూస్టన్ ఉంటుంది. ఆ హ్యూస్టన్ నుంచి ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ ఉంటాయి. ఆ Houston to Dubai, Dubai to Hyderabad వస్తాము. అక్కడికి అంటే ఆ హ్యూస్టన్కి మేము ముందు రోజే వెళ్తున్నాము. అంటే రేపు ఈవినింగ్ 7:30కి ఫ్లైట్ అంటే మేము ఈ రోజే బయలుదేరుతున్నాం అనమాట. ఈరోజు బయలుదేరేసి హోటల్లో ఉండేసి మళ్ళీ నెక్స్ట్ డే ఎయిర్పోర్ట్కి అక్కడ నుంచి వెళ్ళిపోవాలా. ఎందుకు అంటే మళ్ళీ అంటే సేమ్ డే బయలుదేరితే మళ్ళీ మనకు అక్కడ ట్రాఫిక్ జామ్ కానీ ఏమైనా అయ్యి అట్లా ఇబ్బంది కూడా ఆల్రెడీ అయినాయి అనమాట కొంతమందికి. అంటే మళ్ళీ ఫ్లైట్ మిస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. ఎందుకంటే ఆ మధ్యలో ఏవైనా యాక్సిడెంట్స్ కానీ అట్లాంటివి ఏమైనా జరిగినాయనుకో ఫ్రీవేలో చాలా కష్టం అవుతుంది. అందుకోసం చాలామంది ముందే వెళ్తారు ముందు రోజు. సో మేము కూడా అట్లనే ముందు రోజు వెళ్దాం అనుకుంటున్నాము. ఈ రోజు అయితే మేము షాపింగ్కి వెళ్తున్నాము. ఈ రోజే లాస్ట్ షాపింగ్, ఇంకా బయటకు వెళ్ళకూడదు అనుకుంటున్నాము. ఎందుకంటే రేపు ఎల్లుండి ఇంకా రిమైనింగ్ పనులన్నీ చూసుకోవాలా ఇంట్లో ఉండి. ఈ రోజు అయితే ఇంకా నైట్ ఎంతసేపు అయినా కూడా మనము మొత్తం అంతా చూసుకొని రావాలనుకుంటున్నాము. మెయిన్ ఏమంటే ప్రతి ఒకటి స్మార్ట్ వాచ్ కావాలంటే ఆల్రెడీ ఉండేది అది బ్యాటరీ కొంచెం ప్రాబ్లం ఉంది, తొందరగా డ్రైన్ అయిపోతూ ఉంది అది. సో అందుకోసం ప్రతి ఒక్కటి కావాలా. నాకైతే నాకు ఈ వాచ్ ఇష్టము, చూడాలా నేను కూడా ఒకటి తీసుకుందామా అని. నాకైతే ఎయిర్పాడ్స్ కావాలా, ఎందుకంటే అది ఎడిటింగ్కి నాకు వేరేటివి కొంచెం బాగాలేవు అనమాట. అందుకోసం అవి తీసుకోవాలా మెయిన్ అవి. ఇంకా మిగతావేవో మళ్ళా పిల్లలకి చాక్లెట్స్ అంట, పెద్దవాళ్ళకి కొంతమందికి తీసుకున్నాము. ఇంకొన్ని ఏవో తీసుకునేటివి ఉన్నాయి, అవన్నీ కూడా ఇప్పుడు పోయి చూసుకొని నైట్ వచ్చేయాల. ఇప్పుడైతే టైం 2:30 అయింది, ఇంకా ఇప్పుడు స్టార్ట్ అవుదాం.
Yes, so let's go!
ఈరోజు కూడా ఎండ ఫుల్ ఉంది, ఫుల్ వేడిగా ఉంది. అది కాక కరెక్ట్గా 2:30 2:15కి బయలుదేరుతున్నాము. పర్లేదు, ఇంకా తప్పదు. ఈరోజు ఒక్కటే పనులు చూసుకొని ఇంకా రేపు ఎల్లుండి రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది.
పరిచయమే నీతో వరమా, స్నేహంలా ప్రేమ నా జగమే నీవయ్యేలా చేసిందా ఏదో మాయా.
మార్నింగే బయలుదేరదాం అనుకున్నాం కానీ అవ్వలేదు. ఎందుకంటే మేము ఈ 1 మంత్ ఏం చేయాలని మొత్తం టైం టేబుల్ అన్నీ రాసేసుకున్నాం. మార్నింగ్ మొత్తం సెట్ అయింది బాగా. ఎక్కువగా హైదరాబాద్లో ఎక్కువ రోజులు ఉండడానికి ట్రై చేసినాము, బాగా కుదిరింది అంత బాగా. 1 మంత్ బాగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఏ రోజు ఎక్కడికి వెళ్ళాలా అని అన్నీ నీట్గా రాసుకున్నాము. ప్లస్ హోటల్స్ కూడా కొన్ని బుక్ చేసుకున్నాము, ఫ్లైట్ టికెట్స్ కూడా కొన్ని బుక్ చేసుకున్నాము. అన్నీ కూడా బాగా సెట్ అయినాయి. ఈరోజు లాస్ట్కి మొత్తం ఒక్కొక్కటి అయిపోతున్నాయి. ఇంకా 2 రోజులు ఉన్నాయి కాబట్టి మనకు మొత్తం దాదాపు అన్ని పనులు అయిపోయినాయిలే. అంతే కదా.
అయిపోయినాయి.
ఇక్కడ నుంచి మేము హ్యూస్టన్కి వెళ్ళాలి కదా, హ్యూస్టన్కి రెంటల్ కార్ తీసుకున్నాము. దాన్ని తీసుకొనేసి మళ్ళీ అక్కడ ఎయిర్పోర్ట్లో ఇచ్చేసి ఫ్లైట్ ఎక్కడమే.
ప్రవహించిన గానం ప్రేమ ఏమోలే తెలియదు కనుక ఈ భావం పేరే సరిగా. కలలాగా కలిసిన కలువా
మన కాస్కో వచ్చేసింది.
I want granola bars.
ఏంది?
That's the only reason I'm here.
ఏంది?
Granola bars.
ఇప్పుడు టైము 3 o'clock అయింది. ఫుల్ ఆకలేస్తూ ఉంది. ఫస్ట్ పోయి ఇక్కడ పిజ్జా ఉంటుంది, పిజ్జా తినేసి దాని తర్వాత షాపింగ్ స్టార్ట్ చేయాలి. ప్రతి చూడండి ఫుల్ స్టైల్ కొడుతూ ఉంది. ఇంకా ఇండియాకి రాకముందే వీళ్ళిద్దరు మమ్మల్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోతారు ఎప్పుడు. మొత్తం కార్స్ అన్నీ అయిపోయినారా. ఇక్కడే కాస్కోలోనే మనకి ఫుడ్ కోర్ట్ ఉంటుంది. ఇక్కడ మనం పిజ్జాస్ తీసుకొనేసి తినేసి మళ్ళీ షాపింగ్ వెళ్దాం లోపలికి. అక్కడికి
నీ మాటల సంవడిలోన మరిచానా నన్నే నేనా, నా జతగా తోడుంటావా, కలకాలం కలిసుంటావా.
మేము చీజ్ పిజ్జాస్ తీసుకున్నాము. ఇవి 3 తీసుకున్నాము. ఇవి ఒక్కొక్కటి $2 కదనా?
Yes.
$2.
Yes, in drink.
ఇక్కడ పిజ్జా హానిగానికి కూడా ఇష్టమే. ఇప్పుడే తినడం అయిపోయింది. ఇక్కడ మనకు యాపిల్ వాచెస్ ఉన్నాయి, ప్లస్ నాకు ఎయిర్ పాడ్స్ కావాలా, అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి చూడండి, అన్ని మోడల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి సెకండ్ జనరేషన్, ఇది $220 అంట. 240 ఉండేది, $20 ఆఫ్ ఉంది. సిరీస్ 8 ఇది. ఇది మామూలు బయట 400 ఉంది కదా ఇది.
Yeah, actual Apple స్టోర్లో అయితే 400. ఇది 390లో 60% ఆఫ్ వచ్చి 330 అయింది.
330కి ఇక్కడ వస్తూ ఉంది. మామూలుగా యాపిల్ స్టోర్లో కూడా $400 ఉంది ఇది. ఇది వచ్చేసి అల్ట్రా టైటానియం కేసు.
యా.
ఇది బాగుంది కదా లుక్, నాకు కావాలి ఇది.
ఇది $780 అంట. దీంట్లోకైతే ఏం ఆఫ్ లేదు. ఎట్లా ప్రతి నీకేది
నాకు నచ్చలే వాచ్.
వద్దా అది?
వద్దా?
యాక్చువల్గా అంటే ప్రతి సిరీస్ 8 ఇది తీసుకోవాలనుకోయింది. ఇందులో ఈ కలర్ మాత్రమే ఉంది. సిల్వర్ అయినా ఇది వైటా?
యా,
ఇది ఉంది. ఇది మార్చుకోవచ్చు కావాలంటే. ఇదైతే వైట్ కలర్ ఉంది. గోల్డ్ ఉంటే బాగుంటుంది. ఇంతకుముందు ఉండేది నీది గోల్డ్ కదా, Rose gold కదా.
Rose gold.
ఆ రోజ్ గోల్డ్ బాగుండేది.
రోజ్ గోల్డ్ బాగుంది, ఇది బాగాలేదు.
ఇక్కడ మనకి ఇవి ఉన్నాయి, ఎయిర్పాడ్స్ ప్రో 2. మనకి ఇది కావాలా, ఇదైతే కన్ఫర్మ్. ఇది వితౌట్ ట్యాక్స్ 240, విత్ ట్యాక్స్ ఎంత అవుతుందో తెలియదు. కన్ఫర్మ్ నీకేం వద్దా?
నాకు వద్దు, అది బాగాలేదు.
అదే చూసుకుంటా ఓల్డ్దే.
ఆ ఓల్డే పెట్టుకుంటానులే.
ఓకే, ఓల్డ్ది కూడా పని చేస్తా ఉంది బాగా, కాకపోతే ఎక్కువసేపు నైట్ వరకు ఉండదు బ్యాటరీ.
బ్యాటరీ
అది ఇండియాకి వచ్చిన తర్వాత చూపించుకోవచ్చు. కాకపోతే నేను ఇది తీసుకుంటున్నాను, అల్ట్రా ఇది తీసుకుంటున్నాను నేను. ప్రతి ఒక్కైతే వాచ్ వద్దంట, నేను ఒక వాచ్ తీసుకుంటున్నాను, ఒక ఎయిర్పాడ్స్ తీసుకుంటున్నాను. ఆ ప్రోడక్ట్ని మనము ఇందులో సెలెక్ట్ చేసుకోవాలా?
అల్ట్రా
ప్రింట్ చేసేసా.
6 4.
ఇది ఈ పర్చేస్ టికెట్ అయితే తీసుకున్నాము. దీనిని మనము కౌంటర్ దగ్గరికి వెళ్ళేసి పే చేసిన తర్వాత మళ్ళీ ఒక చోటుకి వెళ్తే మనకు ఇవి రెండు ఇస్తారు, అంతే కదా.
Yes.
ఇంకా ఇక్కడికి నేను ఇందాక చెప్పిన అమౌంట్ వితౌట్ ట్యాక్స్, అది విత్ ట్యాక్స్ ఎంత అవుతుందో ఇప్పుడు పే చేసిన తర్వాత తెలుస్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత నేను చెప్తాను, అంటే మన ఇండియన్ రూపీస్లో కూడా కన్వర్ట్ చేసి చెప్తాను, మన ఇండియాకి ఇక్కడికి ఎంత అమౌంట్ డిఫరెన్స్ ఉంటుందో చూద్దాం. అట్లనే నాకు హార్డ్ డిస్క్ కూడా కావాలా. ఇక్కడ హార్డ్ డిస్క్ ఉన్నాయి. ఇది 5 TB hard disk, ఇది $100. సో ఇదొక హార్డ్ డిస్క్ తీసేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ తీసుకోవడము మన వీడియోస్ కోసమే అనమాట. మనం ఇండియాకి పోయినప్పుడు అక్కడ మొత్తం మనకి స్టోరేజ్ ఎక్కువ కావాల్సి వస్తుంది కదా, మన వీడియోస్ ఎక్కువ తీసుకుంటాం కదా, దానికోసం. ఇక్కడ చూడండి, అప్పుడే హాలోవిన్ డెకరేషన్స్ అన్నీ వచ్చినాయి.
ఎస్,
ఎప్పుడు హాలోవిన్? ఎప్పుడు?
అక్టోబర్లో, అక్టోబర్ ఎండింగ్లో.
అక్టోబర్లో ఉంటే ఇప్పుడు వచ్చినాయనా?
July.
ఇప్పుడు జూలై.
అక్టోబర్ ఎండింగ్ అయితే ఇప్పుడు వచ్చినాయి అప్పుడే. ఇవి జిప్లాక్స్ కావాలంట. ఇవేనా?
Help, help.
ఇవేనా?
అదే మూడు వెరైటీలు ఉన్నాయి, చూస్తాను.
ఇవి వీళ్ళ మమ్మీ అడిగిందంట తీసుకున్నా అని. అక్కడ దొరకవాయి.
<laughs> No, this is German.
వీళ్ళ అమ్మ కోసము ఇవి జిప్లాక్స్ ఇక్కడ నుంచి తీసుకోవాలంట.
What's that packaging?
Phone చేసి చెప్పిందంట వాళ్ళమ్మ,
We both.
అమ్మేం చెప్పలేదు.
జిప్లాక్స్ తీసుకున్నా చెప్పిందిలే, నాకు తెలిసి చెప్పింది కదా అమ్మమ్మ.
Hi అమ్మమ్మ, హాయ్ అమ్మమ్మ, ఎలా ఉన్నావు?
చెప్పిందా లేదా అమ్మమ్మ ఫోన్ చేసి?
నేను లేనప్పుడు నేను నిద్రపోతా నిన్న.
We're getting your Ziplocs.
మీ తాతయ్య చూస్తే తెలుస్తుంది అప్పుడు.
హాయ్ తాతయ్య.
Hello.
So ఇంకా అన్నీ తీసేసుకున్నాము, మాకు కావాల్సినవి, వీళ్ళ మమ్మీకి కావాల్సినవి అన్నీ కూడా తీసేసుకున్నాము.
Well, I didn't get what I wanted yet. I didn't get what I wanted.
ఇంకేమొద్దు, వద్దు నాన్న.
Granola bar.
ఇప్పుడు మనం 2 డేస్లో ఇంకా స్టార్ట్ అవుతాం, మళ్ళా ఇవి తీసుకుంటే అన్నీ వేస్ట్ అవుతాయి.
No, I could.
వేస్ట్ అవుతాయి కదా.
2 డేస్లో ఫినిష్ చేసేస్తుందంట.
Yeah, I could.
2 డేస్లో ఫినిష్ చేయలేరు.
I thought there was some other lady trying to hit her. I was like, yes.
తీసుకున్నారా మళ్ళీ అవి?
I told you I would get it.
వద్దండి,
I knew it from the.
తింటుందంట.
తింటుందంట. ఎన్ని ఉన్నాయి ఇవి?
49.
No, they're just like 16.
మరి 49 ఉంటే ఎట్లా తింటుందా?
Every hour ఒకటి తింటుంది.
ఏమిరా ఈరోజు ఇంత ఫుల్ ఉన్నారు చూడండి,
ఎస్, చాలా రష్ ఉన్నారు.
It's because everybody wants the granola bar.
full ఏ కౌంటర్ చూసినా కూడా ఫుల్. అవి ఇచ్చినావా?
ఏంటి?
ఇవి ఇచ్చినావా?
ఈ line and then these two.
ఈ బిల్ అయితే పే చేసినాము. ఇక్కడ మనము పికప్ చేసుకోవాలా, ఇక్కడే కదా,
Yeah.
ఇక్కడ పికప్ చేసుకోవాలి మనం.
Yes. Thank you. Thank you.
ఎలా వచ్చిందా
Yes. Yes. Apple Watch.
ఇది? ఇది Apple Watch. ఇది ఏ కలర్ కూడా లేదు దీనికి.
Yes.
ఇది ఎయిర్పాడ్స్. ఇంటికి వెళ్ళి అన్బాక్స్ చేసి చూపిస్తా. మొత్తం అంతా మొత్తం ఇవన్నీ కలిపి $1200 ఉన్నాయి.
Hey, be careful!
Yes.
రా రా పట్టుకో, చేతిలో పట్టుకో. ఇక్కడ మనము మన రిసిప్ట్ చూపించాల్సిందే. పోరా.
I got this.
Costco shopping కూడా అయిపోయింది. మనం అనుకునే దానికన్నా బిల్ ఎక్కువైంది. ఎంత? 1200,
7 something.
$1200 అయ్యింది.
Oh.
<laughs>
ఇవేంటి ప్రతి
అవి returns
Yamo, yamo.
రిటర్న్సా?
రిటర్న్స్ ఉన్నాయి.
ఉండేటివన్నీ రిటర్న్స్ ఇచ్చేస్తే ప్రతి మళ్ళీ టైం అయిపోతుంది.
Wow, you're so smart today. You're smart. No, I need those. Hi guys.
ఇవి నీవి.
<laughs> మనవి మనవి బ్రాండ్ మన బ్రాండ్.
This is trash. Yo, ఇదిగో.
మెల్ల మెల్లగా మెల్లగా అక్కడ చూసుకో, వెనక్కి చూసుకో.
I saw, man. Chill, chill.
So మొత్తానికి ఇవి అయితే తీసుకున్నాము. యాక్చువల్గా అంటే ప్రతి ఒక్క వాచ్ అనుకున్నాము, లాస్ట్ నేను కొనాల్సి వచ్చింది. ఇవి ఓపెన్ చేసేసి ఇంటికి వెళ్ళిన తర్వాత మొత్తం డీటెయిల్గా ఎంత అయ్యింది, మన ఇండియన్ రూపీస్లో ఎంత అవుతుంది అంతా కూడా నేను చెప్తాను. ఇప్పుడైతే ఎక్కడికి పోవాలా?
వాల్మార్ట్.
ఇప్పుడు వాల్మార్ట్ పోవాలా. వాల్మార్ట్ తర్వాత జేసీ పెన్నీ ఇవన్నీ వెళ్ళాలా. ఇప్పుడు కాస్కో నుండి వాల్మార్ట్కి వచ్చినాము. ఇక్కడ కొన్ని మెడిసిన్స్ కావాలా, ఆ మెడిసిన్స్ తీసుకొనేసి మళ్ళీ వేరే చోటుకి వెళ్ళాలా. అంతే కదా, మెడిసిన్స్ కూడా కదా. జిన్నుగాడు వెళ్ళబోయే కాలేజ్ ఇదే, UTSA.
మెడిసిన్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ వాల్మార్ట్కి ఎందుకు వచ్చినామంటే ఈ వాల్మార్ట్ ఫార్మసీలో ఒక్కొక్కసారి అంటే కొన్ని మెడిసిన్స్ సివిఎస్, వాల్గ్రీన్స్ అని ఇంకొక ఫార్మసీస్ ఉంటాయి, దానికన్నా ఇక్కడ కొంచెం తక్కువ రేటు ఉంటాయి కొన్ని మెడిసిన్స్ అయితే. మెయిన్ మనము దీనికోసం వచ్చినాము. ఇది స్టాప్ పెయిన్. ఇది స్టాప్ పెయిన్ అని ఏంటంటే పెద్దవాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. అంటే జాయింట్ పెయిన్స్ కానీ మజిల్ పెయిన్స్ కానీ ఇది బాగా పనిచేస్తుంది.
కావాలా మనకు?
ఓకే, యాక్చువల్గా అంటే ప్రతి 3 తెప్పించింది, 3 4 తెప్పించింది.
ఇవి ఒక రెండు కావాలా? ఉమ్,
నాలుగిట్లో 3 వేరే వాళ్ళకి ఇవ్వాలా, ఒకటి మనం పెట్టుకుంటున్నాము. ఇవి 2 కూడా నాకు కావాలా, మాకు కావాలా.
ఉమ్,
సో ఇవి లాస్ట్ టైం మేము పోయినప్పుడు అక్కడ లేకుండా ఉండే 4 ఉన్నాయి, అవి 4 తీసుకున్నట్టు.
ఉమ్,
ఇప్పుడు ఇవి 2 తీసుకున్నాము. ఇంకా ఇవన్నీ కూడా ఇవి ఇది టైల్నాలు ఇవన్నీ కూడా కావాలి మనకు.
ఉమ్,
ఇవన్నీ కూడా ఇది బాగుంటుంది. ప్లస్ కాస్కోలో ఇంకోటి ఉంటుంది, బెంగే అని ఇంకొకటి ఉంటుంది. ఆ ఆయింట్మెంట్ కూడా చాలా బాగా పనిచేస్తుంది అంటారు. కాకపోతే దానికన్నా ఇది బెటర్ అని చాలామంది అంటారు అనమాట. అందుకోసమే ఇవి తీసుకున్నాం. ఇక్కడ స్కూల్ సప్లైస్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇంకా వీళ్ళకి కాలేజ్ కానీ స్కూల్ కానీ ఒక Middle school కానీ 1.5 మంత్లో స్టార్ట్ అవుతుంది.
Middle school.
ఎస్.
అందుకోసమని ఇవన్నీ కూడా రెడీగా ఉన్నాయి. మనం కూడా తీసుకోవాలి, నువ్వు కూడా తీసుకోవాలి కదా.
Like almost, like, yeah, like almost as soon as we come back from India, my school starts or Jin's school
okay,
no.
starts.
మరి ఎప్పుడు తీసుకోవచ్చు?
Jin's school starts.
so మనము వన్ వీక్ వస్తాము, నెక్స్ట్ 2 డేస్ తర్వాత నా కాలేజ్ స్టార్ట్ అవుతుంది.
And then one week
మళ్ళీ హనీది అయితే వన్ వీక్ తర్వాత.
మేము ఇండియా నుంచి వచ్చిన ఒక 2 డేస్కే జున్నుకి కాలేజ్ స్టార్ట్ అవుతుంది, హనీకి 1 వీక్లో స్టార్ట్ అవుతుందంట.
యా,
మరి ఎప్పుడు సప్లైస్ అన్ని ఇవన్నీ ఎప్పుడు తీసుకుంటాను?
I don't know because I no.
start అయిన తర్వాత తీసుకోవచ్చు.
జున్నుగాడు కాలేజ్కి బ్యాగ్ తీసుకుంది ఇదంట,
ఎస్
It's perfect. It fits for her.
ఇది తీసుకెళ్తుందంట.
ఎస్.
అదే వద్దంటుంది ఇప్పుడు. మిడిల్ స్కూల్కి వెళ్తున్నాను అట్లా ఉండకూడదంట, బొమ్మలు అట్లాంటివన్నీ ప్లెయిన్ ఉండాలంట.
యా, మేము Big girls ఇప్పుడు.
No?
కలర్ Colour ఉంది.
Matter.
బాగుందన్న, తీసుకెళ్ళి బాగుంటుంది.
ఈ లంచ్ బ్యాగ్తో సహా ఇట్లా.
లంచ్ బ్యాగ్ కూడా ఉంటుంది.
యా, పర్ఫెక్ట్.
కాలేజ్ రోజు వెళ్ళాలి నాన్న?
ఎస్, నేనైతే రోజు వెళ్ళాలి. ఈ semester first semester
ఎన్ని hours? ఎన్ని hours?
2.5 hours.
Already Junnu subjects అన్నీ తీసేసుకోయింది కాలేజ్లో. డైలీ పోవాలంట, 2 అవర్స్ ఉంటుందంట, డైలీ 2 అవర్స్.
Yes.
అది ఫస్ట్ సెమిస్టర్ మాత్రమే. మళ్ళీ తర్వాత మళ్ళీ అసలు ఒక్కొక్కసారి కాలేజ్ కూడా పోవాల్సిన అవసరం ఉండదు.
Yeah
అంటే వీక్లీ ఒక 2 సార్లు 3 సార్లు మనం తీసుకునే సబ్జెక్ట్ని బట్టి ఉంటుంది.
yeah
మొత్తం అన్నీ కూడా నేను ఇండియా నుంచి వచ్చిన తర్వాత మొత్తం డీటెయిల్గా చెప్తాను. అంటే ఫీజు ఎంత అయింది అవన్నీ కూడా ఎగ్జాక్ట్గా రాలేదు ఫీజులు అన్నీ కూడా. అవన్నీ కూడా నేను అంటే ఇండియా నుంచి వచ్చిన తర్వాత మొత్తం డీటెయిల్గా చెప్తాను. అంటే ఏ క్లాసులు తీసుకోయింది, ఫీజు ఎంత అయింది, అంటే మనం తీసుకునే మన కాలేజ్ అంటే మనము తీసుకునే సబ్జెక్ట్ని బట్టి కూడా ఫీజు మారుతూ ఉంటుంది, అంతే కదా.
yes. యా, ఎన్ని క్లాసెస్ తీసుకున్నామో దాన్ని బట్టి ఫీజు మారుతూ ఉంటుంది.
మనం ఎన్ని అవర్స్ తీసుకుంటే అంత అమౌంట్ పెరుగుతుంది.
యా,
మనకి అట్లనే మళ్ళీ క్రెడిట్స్ కూడా మనకి అన్ని ఎక్కువ వస్తాయి ఒకేసారి.
యా, మాక్సిమం అయితే 19 అవర్స్.
అదే దాని గురించి మొత్తం మ్యాక్సిమం 19 అవర్స్ తీసుకోవచ్చు అంట.
19 అవర్స్ తీసుకోవచ్చు.
అదే ఆ మొత్తం అంతా డీటెయిల్గా మళ్ళీ నేను చెప్తాను.
Mom, can I get this? Ma, can I have this?
ఇప్పుడు 10 fingers ఉన్నాయి.
Okay.
Ready, 1 2 3. Beat you up. Wait until we get home.
<laughs>
అక్కడ హెల్ప్ చేయపోవే.
Oh. <laughs> She got that on camera.
ఇక్కడ వాల్మార్ట్లో తీసుకునేటివన్నీ కూడా అయిపోయినాయి. ఇప్పుడు టైము 6:15 అయింది. తర్వాత ఇంకా 2-3 షాపులకి వెళ్ళాలా, చూడాలా. నైట్ ఎంత అవుతుందో తెలియదు. ఇంకెక్కడ ప్రతి జేసీ పెన్నీ వెళ్ళాలా, ఓల్డ్ నేవీ వెళ్ళాలా, కోల్స్ వెళ్ళాలా, రాస్ వెళ్ళాలా, అన్నీ వెళ్ళాలి.
So funny. It's like, boom. <laughs> Whoa. Whoa. Whoa, duty. <laughs> Dude, is this? I think that's it. That was intense.
ఇప్పుడు టైము నైట్ 10 o'clock అయింది.
Yes.
ఇంకా బయట తిరుగుతూనే ఉన్నాం.
For fun.
ఇందాక ఫైర్ వర్క్స్ కనిపించినాయి కదా, అవి ఎక్కడంటే ఇక్కడ సిక్స్ ఫ్లాగ్స్ అని ఉంటుంది, ఒక థీమ్ పార్క్ అది.
Yes, amusement park.
so అక్కడ Amusement park అది. మామూలుగా అది 10 o'clock close అవుతుంది. అది క్లోజ్ అయినప్పుడు, అంటే క్లోజ్ అయ్యేటప్పుడు అక్కడ ఫైర్ వర్క్స్ ఉంటుంది ఎవ్రీ డే.
Yeah.
ఇప్పుడు టైము నైట్ 10:30 అయింది. మధ్యాహ్నం పోయి ఇప్పుడు ఇంటికి వచ్చినాం.
Yes.
కాస్కోలో ఫస్ట్ అవన్నీ తీసుకున్నాం కదా, అవన్నీ తీసుకొని మళ్ళీ డైరెక్ట్గా ఒక రెస్టారెంట్కి వెళ్ళాము. అక్కడ దోశలు, ఇడ్లీలు అవన్నీ తిన్నాము. దాని తర్వాత మళ్ళా జేసీ పెన్ని ఇవన్నీ కూడా వెళ్ళాము. రాస్, బర్లింగ్టన్ ఇవన్నీ కూడా. మొత్తానికైతే ఈరోజు మొత్తం అంతా కూడా షాపింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. మొన్నటి నుంచి చేస్తూ ఉన్నాము, ఈ రోజుకి మొత్తం కంప్లీట్ అయిపోయింది. నేను వీడియో తీసుకుంటూ ఆ షాపింగ్ చేస్తూ ఉంటే అవ్వడం లేదు. అంటే ఏవి తీసుకోవాలా ఏవి తీసుకోలేము అనేది అర్థం కావడం లేదు. ఫస్ట్ వీడియో ఏం అవసరం లేదు అనేసి మొత్తం అన్ని కూడా కంప్లీట్ చేసుకోవాలి, ఎందుకంటే ఉండేది మనకి 2 డేస్ ఇంకా. సో అందుకోసమని ఫస్ట్ వీడియో మొత్తం తీసేసుకున్నాము. మొత్తానికైతే అది మొత్తము ఇండియా విజిట్కి కావాల్సిన మొత్తము షాపింగ్ అంతా అయిపోయింది.
Yes.
ఇంకా రేపు ఎల్లుండి ఓన్లీ ఇంట్లోనే ఉండి మొత్తం అంతా కూడా ఇవన్నీ కూడా సూట్ కేసులు అవన్నీ కూడా Packing అంతా కూడా చేసుకోవాలా.
Packing.
ఇప్పుడు మీకు ఆ వాచ్ ఒకటి, ఎయిర్పాడ్స్ ఒకటి తీసుకున్నా కదా, అది అన్బాక్స్ చేసి దాని మొత్తం ప్రైస్ ఎంతనో ఇప్పుడు చెప్తా.
Yes.
ఏరా నిద్ర రాలా?
No.
దానికి 2 అయినా 3 అయినా కూడా నిద్ర రాదు.
No.
కాకపోతే టైర్డ్ అయినా మేమంతా కూడా బాగానే. ఇంకా Tired ఏం లేదు, ఇంకా ఈ 1 మంత్ టైర్డ్ అనుకోవడానికి లేదు.
Yes.
ఇంకా ఇండియాలో కూడా ఫుల్ తిరగాల.
Yes.
సరే అది అన్బాక్స్ చేద్దామా?
Yes.
ఇది ఫస్ట్ ఏర్పాటు చేద్దామా? ఎవరు చేస్తారు? జున్నునా హనీనా?
Yes.
I want to do it.
జున్నుగాడు నువ్వు వాష్ చేస్తున్నానా? ఇది మెయిన్ మనకు కావాల్సిన ఎయిర్పాడ్స్. నాతో ఓల్డ్ ఉండేది నువ్వు తీసేసుకుంటావా?
Yes.
నాతో ఓల్డ్వి ఉన్నాయి, అవి సెకండ్ జనరేషన్ అనుకుంటాను అవి. సో అవి కొంచెము సౌండ్ వేరేలాగా వస్తుంది, అంటే ఎగ్జాక్ట్ సౌండ్ మనం ఏముందో అది రాకోకుండా కొంచెం సౌండ్ వేరే గీ గీ అని ఏదో అది బాగాలేదు, అది సరిగ్గా పనిచేయడం లేదు, చాలా ఇయర్స్ అయింది కాబట్టి అది. ఇందులో అయితే మనకి నాయిస్ క్యాన్సిలేషన్ కూడా ఉంటుంది, సో బెటర్ అనుకున్నాను. ఎందుకంటే మనకి ఇండియాలో వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు కొంచెం యూజ్ అవుతుందని ఇది తీసుకున్నా. ఇదెంత ప్రతి మొత్తం with tax?
With tax $260.
With tax ఇది $260. ఈ $260ని మనము ఇండియన్ రూపీస్లో కన్వర్ట్ చేస్తే ఈ రోజుతో ఉన్న కన్వర్షన్ రేట్తో 21,340 Rupees అవుతుంది.
Yes.
21,340 రూపీస్. ఏవి ఇవి? ప్రో 2. మన ఇండియాలో ఇవి ఎంత రేట్ పడతాయో ఒక్కసారి మీరు కూడా చూడండి. అంటే మన యుఎస్ ప్రైస్కి ఇండియా ప్రైస్కి ఎంత డిఫరెన్స్ ఉంటుందో మనకు తెలుస్తుంది. ఇప్పుడు మనము అల్ట్రా వాచ్ని ఓపెన్ చేద్దాం.
Yes.
ఈ వాచ్ ఫ్రంట్ సైడ్ అయితే జస్ట్ యాపిల్ లోగో ఉండి వాచ్ అని ఉంది అంతే, Apple watch.
Apple Watch.
TV నువ్వు ఫస్ట్ ఏంటంటే ఏస్మార్ అది.
<laughs> ASMR. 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 Okay, that's enough. Okay.
ఇది లోపల Box ఉందా?
Whoa.
Okay okay.
So friends,
ఇది
The actual like watch itself in the band. So let's open the watch.
తీవే తొందరగా.
I'm trying! It has to be ASMR, Diddy.
ASMR లేదు, ఏం లేదు.
You're too loud for the people with headphones.
రే ఇసుకిచ్చద్దురా. తీ తీ ఫాస్ట్ కింద వేసే, ఇప్పుడు బాగుంటుంది.
Okay.
ఓ super. ఇది ఇందులో బ్యాండ్ కలర్స్ ఇవి ఉన్నాయి, కానీ మనం తీసుకుంది బ్లాక్ కదా, Mid night blue నాది.
midnight blue. Yeah, something like that.
Oh, it's a slide, guys. It's a literal slide. Okay.
Don't mess up like me.
So మనం తీసుకున్న వాచ్ ఇట్లా ఉంది. ఇదే లేటెస్ట్ మోడల్ అనుకుంటాను. ఇది Apple Watch Ultra. నాకు ఈ మెటల్ ఉంది కదా, ఈ మెటల్ ఇది బాగా నచ్చింది అనమాట. ఇదైతే చాలా ఇయర్స్ నుంచి ఇదే ఉన్నింది. ఇది 3500 అనుకుంటాను. ఫాస్ట్ ట్రాక్ ఇది 3500. ఇది 3500 ఇండియన్ రూపీస్లో. ఇది ఫాస్ట్ ట్రాక్ ఓన్లీ మనకు ఇండియాలో దొరుకుతుంది, ఇక్కడ దొరకదు. ఇది చాలా ఇయర్స్ నుంచి ఇదే పెట్టుకునేవాడిని. ఇంకా లాస్ట్కి ఇది కొనుక్కున్నా. ఇది విత్ ట్యాక్స్ $844 అయింది, అంతే కదా?
అంతే.
$844 ఇది. ఈ $844ని మనము ఇండియన్ రూపీస్లో కన్వర్ట్ చేస్తే
69,273.
69,273. సో 69,273 రూపీ కదా?
Yes.
Okay, 69,000 అనుకోవచ్చు, లేదా 800 యాడ్ చేస్తే 70,000. ఇది 70,000 ఈ వాచ్ అల్ట్రా. మన ఇండియాలో ప్రైస్ ఎంత ఉందో తెలియదు, అది కూడా ఒకసారి కనుక్కుంటే మనము ఎప్పుడైనా ఇక్కడ కొంటే మేలా, మన ఇండియాలో కొంటే మేలా అనేది మనకు తెలుస్తుంది. కాకపోతే బాగా నచ్చింది, అందుకోసం తీసుకున్నా. ఫస్ట్ ప్రత్యూక్ అనుకున్నాను, ప్రత్యూక్ అవ్వల, నాకే బాగా నచ్చింది. బాగుంది కదా జున్నుగా?
Yeah.
So మొత్తానికైతే ఈరోజు బాగా పనులన్నీ జరిగిపోయినాయి. మేము అనుకునే వెళ్ళినాం అనమాట, అంటే ఇంకా ఈ రోజు నుంచి షాపింగ్ ఏమి ఉండకూడదు అని. సో మొత్తం షాపింగ్ అంతా అయిపోయింది. ఇంకా రేపైతే రేపు ఎల్లుండి ఇంట్లోనే మొత్తం అన్ని కూడా సర్దేసుకుంటాము. ఇంకా ఎల్లుండే మనం కార్ తీసుకొని రావాలా రెంట్కి. ఇక్కడే మనకు ఒక స్పాట్ ఉంటుంది, అక్కడ కార్ తీసుకొని వచ్చి రెంటల్ కారు, మళ్ళీ మనం హ్యూస్టన్కి వెళ్ళేసి హ్యూస్టన్ ఎయిర్పోర్ట్లో ఆ కార్ ఇచ్చేసి మనం మన ఇండియా ఫ్లైట్ ఎక్కడమే.
Yes.
మళ్ళీ 1 మంత్ మొత్తం హాయిగా తిరుగుతాం, ఇండియా మొత్తం తిరుగుతాం.
Yes.
So అది విషయము. ప్రస్తుతానికైతే ఇంకా ఫుడ్ కూడా తిన్నాం కాబట్టి, ప్లస్ కొంచెము టూ గోడ కూడా తెచ్చుకున్నాము. ఇంకా ఆకలేస్తే తింటాము, లేదంటే పడుకుంటాము. ఇంకా రేపు మార్నింగ్ నుంచి ఇంక ఈ పనులన్నీ చూసుకోవాలా. ప్రస్తుతానికైతే ఇంకా మాకైతే చాలా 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 హ్యాపీగా ఉంది. ఇంకా 2 రోజుల్లో ఇండియాలో ఉంటాము అన్న ఫీలింగ్ మాకు బాగా ఉంది.
Yes.
So ఇంకా వీళ్ళు కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నారు వీళ్ళందరూ కూడా. కాకపోతే ప్రత్యూనే ప్రత్యూక్ వాచ్ కొనిస్తా అని చెప్పి నేను కొనుక్కున్నాను. కానీ ప్రత్యూక్ అయితే సరిపోతుంది, ఆ వాచ్ ఉంది ఆల్రెడీ. కాకపోతే ఎక్కువసేపు నైట్ కల్లా బ్యాటరీ మొత్తం డ్రైన్ అయిపోతుంది. సో ఓకే, అది మనము ఇండియాలో ఎవరికైనా చూపిస్తే వెంటనే ఒక 10 నిమిషాల్లో చేసి పడేస్తారు వాళ్ళైతే రిపేర్, ఇండియాలో ఎక్కడైనా కూడా. సో అట్లనే ఇంకొక ఐఫోన్ కూడా ఒకటి పని చేయలేదు, అది కూడా ఇండియాకి వచ్చి రిపేర్ చేయించుకుంటాము. ప్రస్తుతానికైతే మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please next వీడియోలో కలుద్దాం.
Like, share, and subscribe.
అంతవరకు.
Bye.